Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి నా దగ్గరకు వచ్చిన శారీస్ కొన్ని మీతో కూడా షేర్ చేసుకుందాం, మీకు కూడా ఐడియా ఉంటుంది కదా అని చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు దసరాకైతే ఇది కొంచెం కొత్తగా అనిపించింది నాకు. ఆల్రెడీ ఇది వచ్చింది మోడల్, బట్ అప్పుడేమో ఇట్లా ఫ్లవర్ రాలేదు. ఇక్కడ చూడండి, ఇట్లా మన కంప్యూటర్ వర్క్తో ఇట్లా ఫ్లవర్స్ ఏమీ రాలేదు అన్నట్టు, జస్ట్ ఇట్లా ప్లెయిన్ వచ్చింది. ఇంతకుముందు వచ్చింది కానీ ఇట్లా ప్లెయిన్ వచ్చింది. ఇప్పుడు ఇదే మోడల్లో ఇలా వస్తుంది అన్నట్టు. అండ్ దీనికైతే రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్. అండ్ పళ్ళు ఇట్లంతా రన్నింగేనండి, ఏది లేదు. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా వచ్చింది అన్నట్టు. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. రెడ్ కలర్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది దీనిపైన. అండ్ చిన్నగా వర్క్ చేయించుకుంటే హ్యాండ్స్కి ఇంకా బాగుంటుంది. ఇలా సేమ్ ఇదే విధంగా ఇట్లా ఎన్ని అనే డిజైన్ తీస్తారు వాళ్ళు కూడా పాపం, అందుకని చెప్పేసి కావచ్చు దీనికే కొంచెం రీడిజైన్ చేసి ఇలా కొంచెం వర్క్ అయితే ఇక్కడ ఇచ్చేసారు. కింది వైపున పెద్ద బార్డర్ వచ్చింది. బాగుంది కదా శారీ, నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఇంకొకటి ఇది లెనిన్ కాటన్ అండి. ఇది కొంచెం ఆఫీస్ వేర్ కట్టుకోవడానికి అని చెప్పేసి అనొచ్చు. Linen cotton, cream colour, full cream. అయ్యో ఉల్టా మడతపెట్టి ఉన్నారు. క్రీమ్ కలర్ ఇలా ఉంది శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఇది ఆల్రెడీ ఇది మొన్న ఒకసారి చూపించాను మీకు. దీనికి అన్నట్టు బ్లౌజ్ ఇది ఇలా కాంబినేషన్ బాగుంది కదా. దీనికి బ్లౌజ్ కాలర్ నెక్ వచ్చింది. దీనికి వచ్చేసి హై నెక్ కాలర్ నెక్ వచ్చింది ఫ్రంట్ వైపున మనం ఈ విధంగా. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా కొంచెం ఆపోజిట్గా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ బ్లౌజ్ అయితే దీనికి డిజైన్ చేయించుకున్నారు. ఇలా బాగుంది కదా, కొంచెం కొత్తగా అన్నట్టు. ఇది ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కువసేపు కట్టుకోవచ్చు అందుకని చెప్పేసి. అండ్ ఇదైతే మీషోలో శారీ అండి. ఎంత బాగుంది తెలుసా ఫ్యాబ్రిక్, ప్యూర్ కాటన్ అండి. ఇది మీషో శారీ, ప్యూర్ కాటన్. దీనికి బ్లౌజ్ కూడా ఇలాగే లైన్ లైన్ వచ్చింది చూడండి. ఇలా మొత్తం చిన్నగా ఇట్లా డిజైన్ అంటే ఏమంటారు దీన్ని, చిన్నగా బుటీస్ వచ్చి ఇట్లా డిజైన్ వచ్చింది. శారీ మొత్తం అలాగే ఉంటుంది. ప్యూర్ కాటన్, ఈజీగా కట్టుకోవచ్చు. అండ్ ఎంతసేపు అయినా కట్టుకున్న ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫుల్ డే కట్టుకున్నా మనకు క్యారీ చేసుకోవచ్చు అన్నట్టు. ఎటు వెళ్ళినా సింపుల్గా ఇట్లా కట్టుకొని వెళ్ళవచ్చు. బాగుంది కదా కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. గ్రీన్, బాటిల్ గ్రీన్ ఇదొకటి. అండ్ ఇంకొకటి ఇది కూడా కాటన్ ఏనండి శారీ, చూసారా, కాటన్, ప్యూర్ కాటన్. బట్ ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, కొంచెం కొత్తగా కనిపిస్తుంది అండ్ బాగుంది కదా. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది అన్నట్టు. దీనికి కూడా పెద్దగా పళ్ళు అట్లా ఏమీ లేదు, జస్ట్ అలాగే వచ్చింది. ఇది బ్లూ కలర్ పళ్ళు వచ్చింది దీనికి. ఇదిగోండి ఇది పళ్ళు, ఈ విధంగా ఇది పళ్ళు అండ్ ఇదంతా శారీ. అండ్ పళ్ళు అంటే బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చింది, బట్ ఏమీ అవసరం లేదు, వేరే బ్లౌజ్ ఏమైనా పేరా చేసుకుందామని చెప్పేసి బ్లౌజ్ అయితే ఏం స్టిచ్చింగ్కి ఇవ్వలేదు. అండ్ ఇదైతే శారీ మొత్తం కంప్లీట్ ఇలా పింక్కు వైట్ వచ్చింది అన్నట్టు. అండ్ ఇంకొకటి లెనిన్, ఇది కూడా లెనినే. లెనిన్ శారీస్ చాలా బాగుంటాయండి, ఎవ్వరు కట్టుకున్నా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, నాకైతే చాలా ఇష్టం. నా దగ్గర చాలా శారీస్ కూడా ఉన్నాయి లెనిన్. ఇది లెనిన్ శారీ మొత్తం, ఇది పళ్ళు అండ్ ఇదేమో మొత్తం శారీ అన్నట్టు, లైట్ పర్పుల్ కలర్. అండ్ దీనికి బ్లౌజ్ చూపిస్తాను, ఒక్క నిమిషం. చూసారా, ఈ విధంగా పేర్ చేసామన్నట్టు. అండ్ దీనిపైన ఇంకో క్రాప్ టాప్ కూడా ఉంది, బట్ ఇలా కూడా వేసుకోవచ్చు అన్నట్టు ఈ విధంగా. దీంట్లో సిల్వర్ వచ్చింది అండ్ కొంచెం డార్క్ కలర్ ఉంది కదా, అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే దీనికి తీసుకున్నారు. అండ్ దీనిపైన కొంచెం వెనకాల ఇట్లా డ్రాప్ వచ్చింది, ఫ్రంట్ వచ్చేసి ఇట్లా హై నెక్ ఇచ్చేసి, అంటే బోట్ నెక్ బ్లౌజ్ ఇది ఈ విధంగా. అండ్ దీనికి బెల్ట్ కూడా, శారీ కట్టుకొని బెల్ట్ వేసుకోవచ్చు. అండ్ దీనిపైన ఇంకా కింద లెహంగా కూడా ఉందన్నట్టు, అందుకని చెప్పేసి ఇట్లా బెల్ట్ డిజైన్ చేయించారు. అండ్ దీనికి ఇక్కడ ఇలా లాక్ చేసుకునేటట్టు ఉక్సులు ఇచ్చాం చూడండి, ఇలా ఇలా ఉక్సులతోనే ఇట్లా లాక్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అన్నట్టు. డోరీ పెట్టుకోవచ్చు బట్ మన చాయిస్. ఇలా అయితే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇచ్చేసాం. ఇది బాగుంది కదా ఇది కాంబినేషన్. అండ్ ఇంకా క్రీమ్ కలర్ శారీకి కూడా కట్టుకోవచ్చు, అంటే వేసుకోవచ్చు ఈ బ్లౌజ్. అలా ఇలాంటి బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే ఏంటంటే 2-3 శారీస్కి వేసుకోవచ్చు. దీనికైతే ఇంకా బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇలా ఇప్పుడు ఈ బెల్ట్ వేసుకున్నాం అనుకోండి, సింపుల్గా ఎటైనా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది అన్నట్టు. లెనిన్ అనే కనిపిస్తుంది కానీ లుక్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఇలా కట్టుకోవడం. అండ్ ఇంకొకటి ఇది కూడా ఇత్తకు వెనకాల వచ్చేసి మహానటి నెక్ ఇచ్చేసాను, ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఓపెన్, బ్యాక్ ఓపెనే అవుతున్నాయి అన్న అని చెప్పేసి ఈ విధంగా ఫ్రంట్ ఓపెన్ అన్నట్టు. క్లాత్ అయితే చాలా బాగుంది, బ్యాక్ వస్తుంది ఇట్లా, వెనకాల డ్రాప్ కూడా పెట్టుకోవచ్చు మన చాయిస్. ఫ్రంట్ మహానటి నెక్ అన్నట్టు, ఇది దగ్గరికి నెక్ దగ్గరికి వస్తుంది అన్నట్టు. అయ్యో అలా అయితే కొంచెం లుక్ బాగుంటుంది. మనం బ్లౌజ్ ఎక్కువ హైలైట్ కావాలి అనుకుంటే మనం బ్లౌజ్ ఎక్కువ కనిపించేటట్టు పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే ఈ విధంగా. ఇది బ్లౌజ్ బాగుంది కదా, పెసర్ గ్రీన్ టైపు, పూర్తి పెసర్ గ్రీన్ కాదు ఇంకా డార్క్ కలర్ అన్నట్టు.
ఈ శారీ కూడా బాగుంది. ఇది కొంచెం కొత్తగా కొంచెం వెరైటీగా వేసుకోవాలనుకుంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక్కరి అన్నట్టు, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు. తన దగ్గర ఇట్లా ఇలాంటి బ్లౌజ్ ఎక్కువ డిజైన్ చేయించుకుంటుంది, ఎందుకంటే చాలా శారీస్కి యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు వీటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ ఏం చేసుకుంటాం చెప్పండి, అందుకని చెప్పేసి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు డిజైన్ చేయిస్తూ ఉంటుంది. అండ్ ఇంకొకటి క్రీమ్ కలర్కి కూడా మ్యాచ్ అవుతుంది. ఒక్క నిమిషం, ఇలా దేనికన్నా పేర్ చేసుకోవచ్చు. ఇది ఇంకా హైలైట్ ఉంది కదా, ఇలా ఇట్లుంటాయి అన్నట్టు, దేనికన్నా పేర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలాంటి బ్లౌజ్ ఎక్కువ డిజైన్ చేయించుకుంటూ ఉంటుంది అన్నట్టు. తను కాటన్ శారీస్ ఎక్కువ కట్టుకుంటుంది అందుకని చెప్పేసి. అండ్ ఇది ఆల్రెడీ మొన్న ఒకటి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపించాను, కాలర్ నెక్ బ్లౌజ్. ఇది కాలర్, బట్ ఇది డార్క్ కలర్ అవడంతో ఇట్లా ఏర్పడతలేదు, కానీ వేరే ఏమైనా శారీస్ కట్టుకొని వేసుకుంటే మాత్రం చాలా బాగా ఏర్పడుతుంది అన్నట్టు. ఇలా సింపుల్గా డిజైన్ చేసేసాను. కాలర్ నెక్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఈ శారీ, ఇంకా దీనికి ఫాల్కి అయితే ఇవ్వలే. దీని ప్రైస్ వచ్చేసి మాంగళ్యలో తీసుకున్నారు, 1600 అండి. ఇది ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. ఇలా వేసుకుందాం ఈ విధంగా. బ్లూ కింద వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. అండ్ దీనికి వాళ్ళే ట్రాజిల్స్ ఇచ్చేసారు అన్నట్టు. పింక్ కలర్ ఏమో ఇట్లా పళ్ళు వచ్చేసింది. బాగుంది కదా చూడండి, మనం కట్టించుకోవాల్సిన అవసరమే లేదు ఈ విధంగా. అండ్ ఇంకొకటి శారీ, మళ్ళీ ఇవి ట్రెండింగ్ అవుతున్నాయి ఇప్పుడు శారీస్, మళ్ళీ ఇవి బాగా నడుస్తున్నాయి ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం వర్క్ వచ్చింది. ఒకప్పుడు ఉండే ఈ శారీస్ మొత్తం ఇలా చూసారు కదా. ఈ కలర్ ఏమంటారు, బాటిల్ గ్రీన్ కాదు మరి డిఫరెంట్ ఉంది కలర్, ఏమంటారు నాకు కూడా అంత ఐడియా లేదు. ఇది అన్నట్టు ఇలా ఉంది మొత్తం. దీనికి బ్లౌజ్కి చిన్నగా ఇట్లా అక్కడక్కడ చిన్నగా లీఫ్ ఇచ్చారు. అలాగే ఇంకో శారీ, దీనికి చిన్నగా బార్డర్ వచ్చింది ఈ విధంగా. ఇంతే సింపుల్గా ఉంది కదా బ్లూ కలర్. అండ్ ఇవి అన్నీ డైలీ వేర్ టైప్ శారీస్, అవి మిగతాయి కొంచెం పార్టీ వేర్ అన్నట్టు. ఇది ఇలాంటి శారీస్. అండ్ మీకు కొంచెం ఐడియా ఉంటుందని ఇది కూడా మళ్ళీ మొన్న మేము వినాయక చవితికి కట్టుకున్నాం కదా గ్రూప్ శారీస్, దాంట్లో నుంచి ఒకటి మనకు మళ్ళీ ఆ రోజు మేము వీలు కానట్టుంది పాపం, ఫాల్ కుట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చారు అండ్ శారీ కూడా ఇచ్చారు అన్నట్టు ఫాల్ కుట్టియడానికి. ఎంత బాగుందో చూడండి మొత్తం, మొన్న మీకు చూపించలేదు కదా, ఇలా ఉంది శారీ మొత్తం.
చాలా బాగుంది చీర, చిన్నగా ఫంక్షన్కి కూడా కట్టుకోవచ్చు, బాగుంది కదా. ఇది ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి, thank you so much, thank you for watching.